Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodmur. Yes, Telangana టెట్లో సైన్స్కి సంబంధించినటువంటి కాంటెంట్ ఏదైతే ఉందో sixth, seventh, eighth, ninth, tenth ఇలా వీటిల్లో అతి ముఖ్యమైనటువంటి అంశాలు, ఎవరైతే టైం లేదు, చాలా తక్కువగా ఉన్నది, ఇంకా చదవలేదు, సైన్స్ చాలా ఫాస్ట్గా ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్ అంశాలు చదివితే బాగుండని వారికి సో ఇక్కడ ఫ్రీ క్లాస్ అయితే అందించబడుతూ ఉంటాయి. మీకు అవకాశం ఉన్నప్పుడు వల్ల నాకు పెడుతూ ఉంటాను. సో ఈరోజు సెషన్లో వచ్చేసి మనకు సిక్స్త్ క్లాస్లో సైన్స్కి సంబంధించినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో సో వాటిలో అతి ముఖ్యమైన అంశాలండి. మీరు టైటిల్లో చూసినట్లుగానే సుత్తి లేకుండా సూటిగా ఉంటాయి అన్ని పాయింట్స్ కూడా. నేను ఇక్కడ మెన్షన్ చేసినటువంటి ప్రతి ఒక్క పాయింట్ కూడా వెరీ ఇంపార్టెంట్ పాయింటే. సో దాంట్లో ఉండేటువంటి చాలా పాయింట్స్ అయితే స్కిప్ చేయడం జరిగింది. మరి ఇది ఎవరికి యూస్ఫుల్ అంటే టెట్ పేపర్ వన్ రాసేవారికి, paper two school assistant biological science రాసేవారికి, అదేవిధంగా ఎస్జిటి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ సైన్స్ కాంటెంట్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. సో సెషన్లోకి అయితే జంప్ అయిపోదామని లేట్ చేయకుండా. ఎస్, సిక్స్త్ క్లాస్ జనరల్ సైన్స్లో ఫస్ట్ యూనిట్ వచ్చేసి మనకేంటంటే మన ఆహారం అండి. దీనిలో ఉండేటువంటి అతి ముఖ్యమైన అంశాలు ఏంటో చూద్దాం. సో దానికంటే ముందుకు ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఇది ఫ్రీ పీడిఎఫ్ అనేది KK Biology అనేటువంటి యాప్లో ఉంటుందండి. ప్లే స్టోర్లోకి వెళ్ళండి, KK Biology అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు ఫ్రీ పీడిఎఫ్ సుత్తి లేకుండా సూటిగా జనరల్ సైన్స్ సైన్స్కి సంబంధించినటువంటి ఒక టైటిల్ కనపడుతూ ఉంటుంది. అక్కడ క్లిక్ చేశారంటే మీకు ఇక్కడ ఫైల్స్ ఏవైతే నేను ఇక్కడ లెసన్ చెప్తూ ఉంటానో ఈ ఫైల్ మీకు అక్కడ కనపడుతుంది, డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఓపిక ఉంటే రాసుకుంటే ఇంకా బెటర్ అండి. లేదు నేను డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకుంటే okay, well and good, download చేసుకోండి, ప్రింట్ తీసుకోండి, చదవండి. రైట్, సెషన్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆహారం. సో ఆహారం జనరల్గా మనకు చూసినట్లయితే దేనికి ఉపయోగపడుతుందంటే శక్తికి, పెరుగుదలకి, అదేవిధంగా ఆరోగ్యంగా ఉండడం కోసం ఆహారం అనేది ఉపయోగపడుతుంటుంది. జనరల్గా మనం ఆహారం అనేది శక్తి కోసం అనుకుంటున్నాం, ఈవెన్ పెరుగుదల కావచ్చు. అదేవిధంగా మన శరీరం ఎప్పుడైనా దెబ్బ తగిలి రిపేర్ కావాలంటే కూడా తప్పకుండా ఆహారంలో ఉండేటువంటి అనేక పోషకాలు మన శరీరాన్ని రిపేర్ చేస్తూ ఉంటాయి. ఆరోగ్యకరంగా ఉండడం అంటే సాధారణంగా వ్యాధులతో పోరాడేటువంటి శక్తిని కలిగి ఉండడం కోసం కూడా మంచి ఆహారాన్ని తీసుకోవాలి. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆహారం దేనికి ఉపయోగపడుతుంది? శక్తికి, పెరుగుదలకు, ఆరోగ్యం, పైవన్నీ అంటాడు. పైవన్నీ ఆన్సర్ పెట్టేశాడు. అండ్ అరటి పండులో చూసినట్లయితే అరటి పండులో వచ్చేసి పొటాషియం అధికంగా ఉంటుందండి. గమనించండి, పొటాషియం అధికంగా ఉంటుంది. అదేవిధంగా అరటి పండులో మనకి కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఎర్లీ మార్నింగ్ తింటే ఏమవుతుందంటే బ్లడ్లోకి ఆ గ్లూకోజ్ వెళ్ళిపోయి ఆ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ అమాంతంగా రైజ్ అయిపోతూ ఉంటాయి. సో కాబట్టి ఎప్పుడు కూడా ఖాళీ కడుపుతో అరటి పండు తినకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఈ పాయింట్ మనకు లెసన్లో వస్తుందా అంటే టెక్స్ట్ బుక్ చివర్లో అడుగు భాగంలో ఒక పాయింట్ ఉంటుందండి. మీరు six sixth class text book చూసినట్లయితే అడుగున అంటే వెరీ బాటమ్ ఆఫ్ the పేజ్లో you can find a point.
సో మరి అది ఎందుకు సార్ అది చదవంటే అది కూడా చదవండి, ఎందుకంటే టెట్లో గతంలో ఒకసారి ఆ అడుగు భాగం నుండి ప్రశ్న అడిగాడు. ఏంటి అంటే మానవ శరీరంలో నీటిపై తేలియాడేటువంటి అవయవం ఏది అని అడిగాడు. ఊపిరితిత్తులు మనందరికీ తెలిసిందే, అది క్వశ్చన్ అడిగాడు. అంటే బాటమ్ లైన్ నుండి కూడా తీసుకొని అడిగేందుకు ఛాన్స్ ఉందని దాన్ని బట్టి మనం అర్థం చేసి, ఎస్ ఇక్కడ చూసినట్లయితే అరటి పండులో పొటాషియం అధికంగా ఉంటుంది, ఖాళీ కడుపుతో తినకూడదు. ఒకవేళ తింటే చక్కెర ప్రభావాన్ని తగ్గించుకోవడం కోసం తప్పకుండా ప్రోటీన్ లేదా మాంసకృతులు ఉండేటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఖాళీ కడుపుతోటి అరటి పండు తినకూడదు, ఎందుకంటే చక్కెర లెవెల్స్ అంటే షుగర్ లెవెల్స్ బ్లడ్లో పెరిగిపోతాయి. దీని ఎఫెక్ట్ తగ్గించుకోవడానికి, దీని ఎఫెక్ట్ అంటే ఏంటి, రక్తంలో ఉండేటువంటి గ్లూకోజ్ లెవెల్స్ తగ్గించుకోవడం కోసం అరటి పండుతో పాటుగా ఖచ్చితంగా ఏం తీసుకోవాలి, ప్రోటీన్ లేదా మాంసకృతి తీసుకోవాలి. ఇక్కడ క్వశ్చన్ అడుగుతా అంటే ఖాళీ కడుపుతో అరటి పండు తిన్నప్పుడు చక్కెర యొక్క ప్రభావాన్ని తగ్గించుకోవడానికి ఈ పోషకాలను తీసుకోవాలి అంటాడు. ఏంటండి ప్రోటీన్స్, లేదంటే దీన్ని ఇంగ్లీష్లో అయితే ప్రోటీన్స్, తెలుగులో అయితే మాంసకృతులు అంటారు. అంటే అరటి పండు తిన్నప్పుడు ఏం తినాలి మళ్ళీ, సో లైక్ పల్లీలో లేదంటే ఒక బాదామో ఇలాంటివి తిన్నట్లయితే ఆటోమేటిక్గా షుగర్ లెవెల్స్ వాటి యొక్క ఎఫెక్ట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది అన్నమాట. రైట్, ఆహార పదార్థాలు తయారు చేయడానికి వినియోగించేటువంటి ఏ పదార్థాన్నైనా, సో నీటితో సహా నీరు, ఉప్పు, కలర్స్, కెమికల్స్ ఏదైనా సరే వీటన్నిటిని ఏమంటామంటే దినుసులు అంటామండి. గుర్తుపెట్టుకోండి, ఇంగ్రీడియంట్లు ఏంటంటే దినుసులు అంటాం. ఆహార పదార్థాన్ని ఆహారం తయారు చేయడానికి ఉపయోగించేటువంటి ఏ పదార్థమైనా దినుసులు అంటాం. దినుసులు అంటే జనరల్గా గింజలు అనుకుంటుంటాం, కానీ తప్పు అది. సో దినుసులు అంటే ఏ పదార్థమైనా, ఈవెన్ సో మన పాకెట్లో లభించేటువంటి చిప్స్కి ఒక కలర్ రెడ్ కలర్ ఉంది, రెడ్ రెడ్ కలర్ కావడం కోసం ఏదైనా యాడ్ చేస్తాం అనుకోండి, అది కూడా దినుసుగానే ట్రీట్ చేస్తాం. నీటిని దినుసుగానే ట్రీట్ చేస్తాం, నూనెని దినుసుగానే ట్రీట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కటి ఒక ఆహారం తయారు కావడానికి ఉపయోగపడే అన్ని అంశాలను ఏమంటాం, దినుసులు అంటాం. దినుసులు అంటే మనకు కేవలం గింజలను గుర్తుపెట్టుకోకండి, తప్పు. ఈవెన్ ఆహారంలో వేసేటువంటి ఉప్పు కూడా ఉప్పు కూడా ఖనిజ లవణం కదా, అది కూడా దినుసుగానే ట్రీట్ చేస్తూ ఉంటాం. ఇంపార్టెంట్. అండ్ చికోరి ఏదైతే ఉందో ఇది జీర్ణ అదేవిధంగా రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తూ ఉంటుంది. సో క్రింది వాటిలో ఈ వ్యవస్థలకు చికోరి మేలు చేస్తుంది, లేదంటే క్రింది వాటిలో ఈ ఆహార పదార్థం దీని నుంచి వచ్చినటువంటి ఆహార పదార్థం జీర్ణ మరియు రక్త ప్రసరణ వ్యవస్థకు మేలు చేస్తుంది అంటాడు చికోరి. సో క్వశ్చన్ ఇలా అడగొచ్చు, అలా అడగొచ్చు. అండ్ బీట్రూట్ చూసినట్టయితే మనం రెగ్యులర్గా చూస్తుంటాం, బీట్రూట్లో చూసినట్టయితే పిండి పదార్థాలు అధికంగా ఉంటాయి. పిండి పదార్థాన్ని కార్బోహైడ్రేట్స్ అని ఇంగ్లీష్లో అంటే మనకు తెలిసిందే. పిండి పదార్థాలు అధికంగా ఉంటాయి కాబట్టి ఎప్పుడైనా సరే మనం ఆహారం తీసుకునేటప్పుడు పిండి పదార్థాలు అధికంగా ఉండేటువంటి ఆహారాన్ని అధికంగా తీసుకుంటే అది ఫర్దర్గా ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది. కాబట్టి పిండి పదార్థాలు అధికంగా ఉండేటువంటి ఆహారాన్ని తరచుగా తినాలి, గమనించండి. రైట్, కాబట్టి ఏంటంటే తరచుగా తినాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ క్రింద చూసినట్టయితే సుగంధ ద్రవ్యాలుగా పరిగణించబడి మనకు తెలిసిందే, సుగంధ ద్రవ్యాలు అంటే ఆహారానికి మంచి టేస్ట్నిచ్చే వాసననిచ్చేవి ఏవైతే ఉంటే వాటిని సుగంధ ద్రవ్యాలుగా పేర్కొంటుంటాం. సుగంధ ద్రవ్యాలు వచ్చేసి ఏంటి అని చూసినట్టయితే మనకు తెలిసిందే జనరల్గా ఇలాచి అండ్ క్లోవ్స్, లవంగాలు, ఇలాచీలు ఇవి మనకు తెలిసిందే. మిరియాలు, నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ ఆకులు, ఇవన్నీ కూడా సుగంధ ద్రవ్యాలుగా ట్రీట్ చేస్తున్నారు. నల్ల మిరియాలు కూడా సుగంధ ద్రవ్యాలు గుర్తుపెట్టుకోండి. కేవలం మనం ఏమనుకుంటాం, ఏలకులు, లవంగాలు ఇవి ఏవైతే ఉన్నాయో సో వీటిని మాత్రం మనం సుగంధ ద్రవ్యాలు అనుకుంటాం. కానీ నల్ల మిరియాలు కూడా సుగంధ ద్రవ్యాలే, బిర్యానీ ఆకులు కూడా సుగంధ ద్రవ్యాలే గమనించండి. అండ్ అదేవిధంగా మరి ఇక్కడ ఇలాచీ కావచ్చు ఏదైనా కొన్నప్పుడు మనకు తెలిసింది చాలా కాస్ట్లీగా కనబడుతూ ఉంటాయి. వాటి యొక్క కాస్ట్ చూసినట్లయితే చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటుంది అనమాట. ఎందుకు మరి ఎక్కువ అని చూసినట్లయితే అవి కొన్ని ప్రదేశాల్లో మాత్రమే పెరుగుతాయి, తక్కువగా పండుతాయి. రెండు రీజన్స్ గుర్తుపెట్టుకోండి. సుగంధ ద్రవ్యాలు అదేవిధంగా డ్రై ఫ్రూట్స్ ఎందుకు ఎక్కువ కాస్ట్ అనేటువంటి క్వశ్చన్ రైజ్ అవుతూ ఉంటుంది. ఏంటి, ఒకటి తక్కువ పరిమాణంలో పండుతాయి, అదేవిధంగా కొన్ని ప్రదేశాల్లో మాత్రమే పండుతాయి కాబట్టి వాటి యొక్క ధర ఎక్కువగా ఉంటుంది. సుగంధ ద్రవ్యాలు ఎండినటువంటి పండ్లు, ఎండిన పండ్లు అంటే డ్రై ఫ్రూట్స్ అండి, ఓకేనా. కొన్ని ప్రాంతాల్లో మాత్రం పెరుగును, తక్కువ పరిమాణంలో ఉంటాయి కాబట్టి తప్పకుండా వీటి యొక్క కాస్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అండ్ బఠానీలో చూసినట్లయితే మాంసకృత్తులు అధిక. మాంసకృత్తులు అంటే ప్రోటీన్స్ అండి. మాంసకృత్తులు అంటే ప్రోటీన్స్ గుర్తుపెట్టుకోండి. మాంసకృత్తులు అంటే ఏంటి? ప్రోటీన్స్ ఇంగ్లీష్లో. సో మాంసకృత్తులు అనేవి అధికంగా ఉంటాయి బఠానీలు, కానీ అధికంగా ఉంటాయి కానీ కొందరిలో ఈ మాంసకృత్తులు ఏం చేస్తాయంటే అలర్జీని కలిగిస్తే, కొందరికైతే జీర్ణం కూడా కావు. సో క్రింది వాటిలో అధికంగా ప్రోటీన్ ఉన్నటువంటి ఆహార పదార్థం బఠానీ. సో క్రింది వాటిలో ఏ ఆహారంలో ఉండేటువంటి ప్రోటీన్లు కొంతమందికి ఎలర్జీని కలిగిస్తాయి, కొంతమందికి జీర్ణం కావు, బఠానీ గుర్తుపెట్టుకోండి. ఇలా అడిగింది క్వశ్చన్ క్వశ్చన్ అయితే ఛాన్స్ ఉంది. అండ్ బఠానీలో ఉండేటువంటి మాంసకృతులు కొందరిలో దీనికి కారణమవుతాయి, ఎలర్జీకి కారణమవుతాయి, లేదంటే బఠానీలో ఉండేటువంటి మాంసకృతులు అందరికీ జీర్ణం అవుతాయి కావు. సో ఇలా మనకు అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ ఆహారం ఎక్కువగా వచ్చేసి మనకి ఏంటంటే జనరల్గా ఆహారంగా ఎక్కువగా మొక్క యొక్క ఏ భాగాలను వినియోగిస్తాము, మొక్క యొక్క ఏ భాగాలను వినియోగిస్తామంటే మొక్కలో ఉండేటువంటి ఆకులు, వేర్లు, విత్తనాలు, పండ్లు ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆహారం ఎక్కువగా మొక్క యొక్క ఏ భాగాల నుండి వినియోగిస్తామంటే ఆకులు, వేర్లు, విత్తనాలు, పండ్లు. అండ్ తక్కువగా ఏ భాగాలు వినియోగిస్తామంటే మొక్క యొక్క కాండాలు, మొక్క యొక్క పూలు అని ఏంటంటే చాలా తక్కువగా ఆహారంగా వినియోగిస్తుంటాం, గుర్తుపెట్టుకోండి. అండ్ దినుసులు అనేవి ఏవైతేనో, దినుసులు అంటే ఏం చెప్పుకున్నాం మనం? ఆహారం తయారు చేయడానికి ఉపయోగించేటువంటి ఏ పదార్థాన్నైనా దినుసులుగా పేర్కొంటున్నాం. అది మొక్కల నుండి అయినా రావచ్చు, జంతువుల నుంచే రావచ్చు, లేదంటే ఖనిజ లవణాలైనా కావచ్చు. ఉప్పును కూడా ఏమనుకున్నా దినుసుగా చెప్పుకున్నాం. అంటే దినుసులు మొక్కలు, జంతువులు, ఖనిజ లవణాల నుండి లభిస్తాయి, గుర్తుపెట్టుకున్న పాయింట్ ఇది, ఓకేనా. సో దినుసులు అంటే కేవలం గింజలు మాత్రమే కాదు, ఆహారాన్ని తయారు చేసేందుకు ఉపయోగపడే ఏ పదార్థమైనా అని చెప్పుకున్నాం. అండ్ రాజస్థాన్లో చూసినట్టయితే మొక్కజొన్నలు, సజ్జలు, గోధుమలు ఎక్కువగా ఉంటాయి, రైట్. సో కాబట్టి ఇండి వాళ్ళు అక్కడ బియ్యం అంటే వరి తక్కువ పండుతుంది కాబట్టి అల్టిమేట్గా వాళ్ళు ఆహారంగా ఎక్కువగా రొట్టెని వినియోగిస్తూ ఉంటారు. ఇక రాజస్థాన్లో పండని పంట అంటాడు, నెగిటివ్ క్వశ్చన్ చేస్తారండి. రాజస్థాన్లో క్రింది వాటిలో పండని పంట, ఎక్కువగా పండని పంట అంటాడు. మొక్కజొన్న, సజ్జలు, గోధుమలు, కందులు, ఇంకేదో అంటాడు. సో కాబట్టి ఏమవుతుంది, ఈ మూడు తప్పకుండా గుర్తుపెట్టుకుని రాజస్థాన్లో పండేటువంటి ముఖ్యమైనటువంటి పంటలు మొక్కజొన్న, సజ్జలు, గోధుమలు కాబట్టి వాళ్ళు ఎక్కువగా రొట్టెను ఆహారంగా వినియోగిస్తూ ఉంటారు, గమనించండి.
రైట్, నెక్స్ట్ ఉల్లిపాయలో చూసినట్టయితే ఉల్లిపాయలో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. యాంటీ ఆక్సిడెంట్స్ అని ఉల్లిపాయలు అధికంగా ఉంటాయి. సో ఇవి ఇవేం చేస్తాయి? యాంటీ ఆక్సిడెంట్స్ మన రోగాల నుండి రక్షణిస్తూ ఉంటాయి. ఉల్లిపాయలో ఉండేటువంటి ఈ పదార్థాలు మనకు రోగాల నుండి రక్షణిస్తాయి, యాంటీ ఆక్సిడెంట్స్. క్రింది వాటిలో ఈ ఆహార పదార్థం యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా కలిగి యాంటీ ఆక్సిడెంట్ అధికంగా కలిగి మనల్ని రోగాల నుండి కాపాడుతుంది, ఉల్లిపాయ అవుతుంది. అండ్ వీటికి వీటికంటే యాంటీ ఆక్సిడెంట్కి వచ్చేసి మూడు లక్షణాలు ఉంటాయి. యాంటీ ఎలర్జిక్ ఉంటుంది, యాంటీ వైరల్ ఉంటుంది, యాంటీ హిస్టిక్ గుణాలు ఉంటాయి. గమనించండి, యాంటీ ఆక్సిడెంట్ క్రింది వాటి ఈ లక్షణాలు ఉంటాయి. Anti allergic, antiviral, anti histic, ఈ మూడు లక్షణాలు ఉంటాయండి. యాంటీ ఎలర్జిక్ అంటే ఎలర్జీ కలగకుండా కాపాడుతుంది. యాంటీవైరల్ అంటే వైరస్ నుండి, అంటే వైరస్ ఏదైనా వ్యాధులు కలిగిస్తే దానికి ఆపోజిట్గా ఫైట్ చేయడానికి ఉపయోగపడుతుంటాయి. అదేవిధంగా యాంటీ హిస్టిక్ అంటే హిస్టమైన్ అనేటువంటి ఒక పదార్థాన్ని ఉత్పత్తి చేయకుండా ఆపుతూ ఉంటుందంట. అది ఎలర్జీ కారణమైనటువంటి పదార్థం. సో ఇక్కడ మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఉల్లిపాయలో ఉంటాయి, యాంటీ ఆక్సిడెంట్స్ రోగాల నుండి రక్షణ ఇస్తుంటాయి. యాంటీ ఆక్సిడెంట్కి ఏమేమి గుణాలు ఉన్నాయంటే anti allergic, antiviral and anti histaminic గుణాలు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆహారం యొక్క రుచి దేనిపైన ఆధారపడుతుంది? క్రింది వాటిలో ఆహారం యొక్క రుచి దీనిపైన ఆధారపడదు అంటాడు. సో ఇలా మూడు ఆప్షన్స్ ఎక్కడ వచ్చినా గుర్తుపెట్టుకోండి, మూడు ఆప్షన్స్ ఎక్కడ వచ్చినా కూడా నెగిటివ్ క్వశ్చన్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? ఆహారం యొక్క రుచి దేనిపైన ఆధారపడదు అంటాడు. ఈ మూడు ఇస్తాడు, ఇంకోటి యాడ్ చేస్తాడు. ఓకేనా? ఆహారపు రుచి దీనిపైన ఆధారపడుతుంది అంటే వంట చేసే విధానం, వంట దినుసులు, అదేవిధంగా సంస్కృతి అలవాట్లు. గుర్తుపెట్టుకోండి, మూడు ఖచ్చితంగా ఆహారం యొక్క రుచి ఈ మూడింటి పైన ఆధారపడుతుంది, క్వశ్చన్ అడిగింది ఛాన్స్ ఉంది. అండ్ చిలకడ దుంప, చిలకడ దుంప అంటే స్వీట్ పొటాటో అండి, మోరంగడ్డ అంటుంటాం కదా. చిలకడ దుంపలో వచ్చేసి carotenoids, anti oxidants. Anti oxidants already వచ్చింది మనకి, ఎక్కడ ఉల్లిపాయలో ఉంది. ఉల్లిపాయ దగ్గర చిలకడ దుంప రాసుకోండి. అండ్ చిలకడ దుంప దగ్గర ఇక్కడ యాంటీ ఆక్సిడెంట్స్ ఉల్లిపాయ అని కూడా రాసుకోండి ఇక్కడ, ఎందుకంటే సో రెండిట్లో మనకి ఇక్కడ కంబైన్డ్గా ఉంది కాబట్టి. సో ఇవి ఏం చేస్తాయంటే రక్తాన్ని శుద్ధి చేస్తాయి. రక్త ప్రసరణ వ్యవస్థకు ఉపయోగపడేటువంటి మొక్క ఏంటి? ఇంతకుముందు ఇంతకుముందు చూసాం కదా, చికోరి. సో అదేవిధంగా చిలకడ దుంప కూడా ఏంటి, రక్తాన్ని శుద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది, గమనించాలి. ఓకేనా? చిలకడ దుంపలో కెరోటినాయిడ్స్, అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయండి. ఇవి రెండు కూడా రక్తాన్ని శుద్ధి చేయడానికి ఉపయోగపడుతుంటాయి. అండ్ ఇక్కడ ఆహారం నిల్వ చేసేటువంటి విధానాల్లో చూసినట్లయితే ఎండపెట్టి ఏ ఆహారాన్ని నిల్వ చేస్తాం? ఎండబెట్టి అంటే సూర్యరశ్మిని ఎండబెడుతూ ఉంటాం, దాంట్లో నీరు మొత్తం కూడా ఆవిరైపోతుంటుంది. సో ఎండబెట్టి నిల్వ చేసే ఆహారానికి ఉదాహరణ వచ్చేసి చేపలు, మాంసం. క్వశ్చన్ ఎలా అడుగుతాడు, క్రింది వాటిలో ఈ ఆహార పదార్థాన్ని ఎండబెట్టి నిల్వ చేస్తాము. చేపలు, మాంసము, గ్రుడ్లు, కూరగాయలు, ఇంకేదో అడుగుతూ ఉంటాడు. ఓకేనా? సో అప్పుడు ఏమైతుంది, చేపలు మాంసం అనేది ఆన్సర్ అవుతుంది. గుర్తుపెట్టుకోండి, ఎండబెట్టి నిల్వ చేయడం నిల్వ చేసేటువంటి ఆహార పదార్థం ఏంటంటే చేపలు మరియు మాంసం. అండ్ పచ్చళ్ళ రూపంలో నిల్వ చేసేటువంటి ఆహార పదార్థాలు ఏంటంటే కూరగాయలు, మాంసం. గుర్తుపెట్టుకోండి, కూరగాయలు మాంసాన్ని వచ్చేసి పచ్చళ్ళ రూపంలో నిల్వ చేస్తున్నారు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ఆహారం నిల్వ చేసే పద్ధతుల నుండి క్వశ్చన్ అడిగేందుకు ఛాన్స్ ఉంటుంది. పచ్చళ్ళ రూపంలో నిల్వ చేసేటువంటి కూరగాయలు, మాంసం అంటే ఇక్కడ కూరగాయలు మనం తప్పు పెట్టేందుకు ఆస్కారం ఉంటుంది. కూరగాయలను కూడా పచ్చళ్ళ రూపంలో నిల్వ చేస్తూ ఉంటాం. అండ్ పచ్చళ్ళ నిల్వ చేయడానికి ఉపయోగించేటువంటి పదార్థాలు ఏంటి అని చూసినట్టయితే ఇక నాలుగు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో వీటిలో మనం కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే ఉప్పు, కారం మనకు తెలిసిందే, నూనె తెలిసిందే. కానీ పసుపు మాత్రం మనము అంతగా దానిపైన ఫోకస్ చేయము. పసుపు ఏంటంటే active anti bacterial, so anti ఫంగల్గా కూడా పనిచేస్తుంది. కాబట్టి పచ్చళ్ళలో బూజు బ్యాక్టీరియల్ అభివృద్ధి చెందకుండా పసుపును కూడా కలుపుతాము, గుర్తుపెట్టుకోవాలి. పచ్చళ్ళను నిల్వ చేయడానికి ఉపయోగించేటువంటి పదార్థాలు ఉప్పు, కారం, నూనె, పసుపు, పైవన్నీ. లేదంటే పచ్చళ్ళను నిల్వ చేయడానికి ఈ పదార్థాన్ని ఉపయోగించము అనేసి దీంట్లో ఈ నాలుగు లేదంటే దీంట్లో మూడు ఇంకేదో పదార్థం కూడా ఇస్తూ ఉంటాడు. గమనించండి, పచ్చళ్ళు నిల్వ చేయడానికి ఉపయోగించిన పదార్థాలు అంటే ఉప్పు, కారం, నూనె మరియు పసుపు. రైట్. నెక్స్ట్ పొగ పెట్టడం. పొగ పెట్టడాన్ని ఏమంటామంటే తంపట వేయడం అంట, గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ అడిగితే ఈ పదాన్ని ఉపయోగించే అడుగుతూ ఉంటాడు. తంపట వేయడం లేదంటే పొగ పెట్టడం. మరి పొగ పెట్టడం ద్వారా నిల్వ చేసేటువంటి ఆహార పదార్థాలు ఏంటంటే చేపలను, గుర్తుపెట్టు. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అనేది ఛాన్స్ ఉంది. రైట్. పండ్లను నిల్వ చేయడానికి వచ్చేసి దేన్ని ఉపయోగిస్తామంటే చక్కెర పాకం, తేనెను ఉపయోగిస్తున్నాం, మనందరికీ తెలిసిందే. సో లైక్ తేనె జార్స్ ఏవైతే ఉంటాయో వాటిలో పండ్లని, డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ఇతరత్ర పండ్లను నిల్వ చేసి అమ్ముతూ ఉంటారు బయట బజార్లు. సో కాబట్టి ఏంటంటే పండ్లను నిల్వ చేయడానికి చక్కెర పాకం మరియు తేనెను ఉపయోగిస్తూ ఉంటారు. అండ్ పండ్లను వచ్చేసి జామ్లు, పండ్ల రసాలుగా మార్చి నిల్వ చేస్తుంటారు. గమనించాలి. ఇక్కడ ఇక్కడ క్వశ్చన్ అడిగేదంటే కొంచెం ట్విస్ట్ చేస్తారంటే మనం కన్ఫ్యూజ్ అవుతున్నాం. పండ్లను, ప్యూర్ పండ్లను తీసుకొని నిల్వ చేయడానికి ఉపయోగించిన పదార్థాలు అన్నప్పుడు చక్కెర పాకం, తేనె వస్తూ ఉంటుంది. పండ్లను ఏ రూపంలో నిల్వ చేస్తామంటే పండ్ల రసాలు, అదేవిధంగా జామ్లు వస్తుంటుంది, గమనించాలి. రైట్. అదేవిధంగా టమాటాల్లో వచ్చేసి విత్తనాలు ఉంటాయి, విత్తనాల చుట్టూ గుజ్జు ఉంటుంది, గుజ్జులో వచ్చేసి విటమిన్ సి అధికంగా ఉంటుంది. టమాల టమాటాలోని ఏ భాగంలో విటమిన్ సి అధికంగా ఉంటుంది? తొక్క, గింజలు, గింజల చుట్టూ ఉండేటువంటి గుజ్జు, లేకుంటే లోపల ఉండేటువంటి అన్ని భాగాల్లో. రైట్. విత్తనాల చుట్టూ ఉండేటువంటి గుజ్జులో విటమిన్ సి అధికంగా ఉంటుంది, గమనించాలి. ఓకేనా. అండ్ కూరగాయలను, సో కూరగాయలు పండ్లు కావచ్చు, వివిధ ఆకారాల్లో కోస్తూ ఉంటారు. సో దీన్ని ఏమంటామంటే వెజిటేబుల్ కార్వింగ్ అంటాం. సో పైనాపిల్ తీసుకున్నాం అనుకోండి, సో ఇలా బియర్ షేప్లో కట్ చేశారనుకోండి, సో దాన్ని ఏమంటామంటే వెజిటేబుల్ కార్వింగ్ అంటాం. మనకు చూస్తూ ఉంటాం హోటల్స్లో క్యారెట్స్ చూసినట్టయితే ఫ్లవర్స్ లాగా అట్లా కట్ చేస్తూ ఉంటారు కదా, ఇది మొత్తం కూడా వెజిటేబుల్ కార్వింగ్గా చెప్తుంటాం. అండ్ ఇక్కడ సలాడ్, సలాడ్ అంటూ ఉంటాం కదా మనం, సలాడ్ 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 అంటాం కదా. సలాడ్ అనేటువంటి పదం ఏదైతే ఉందో సాలాట అనేటువంటి లాటిన్ పదం నుండి వచ్చింది. సాలాట్ అంటే దాని యొక్క అర్థం ఏంటంటే ఉప్పు, గమనించండి. నెక్స్ట్ కెరోటినాయిడ్స్ వచ్చి మనల్ని ఏంటంటే క్యాన్సర్ నుండి కాపాడుతాయి. కెరోటినాయిడ్స్ అనే ఒక రకమైనటువంటి రసాయన పదార్థాలు వివిధ రకాల ఆహారాలు ఉంటాయి. ఆల్రెడీ ఇంతకుముందు కెరోటినాయిడ్స్ అని ఎక్కడ వచ్చింది మనకి చిలకడ దుంపలో వచ్చింది. చిలకడ దుంపలో ఉండేటువంటి కెరోటినాయిడ్స్ అంటే రకరకాల ఆహార పదార్థాలు ఉండేటువంటి కెరోటినాయిడ్స్ ఏం చేస్తాయంటే క్యాన్సర్ నుండి మనల్ని కాపాడుతూ ఉంటాయి, గమనించండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయస్కాంతాలతో ఆటలు. రెండవ యూనిట్ వచ్చి అయస్కాంతాలతోటి ఆటలు. రైట్. ఇక్కడ చూసినట్టయితే బలమైన అయస్కాంతం, బలమైన అయస్కాంతం నియోడైమియం. నియోడైమియం అనేది బలమైన అయస్కాంతంగా ఉపయోగపడుతుంది. సహజ అయస్కాంత గుణం కలిగినటువంటి రాళ్ళని ఏమంటామంటే లోడ్ స్టోన్ అంటామండి, లోడ్ స్టోన్స్ అంటాం. సహజ అయస్కాంత గుణం కలిగినటువంటి రాళ్ళు ఏవైతే ఉంటాయి, కొన్ని రాళ్ళు ఇనుప ముక్కలను ఆకర్షిస్తూ ఉంటాయి, సహజంగా ప్రకృతిలో పుడుతూ ఉంటాయి రాళ్ళు, వాటిని ఏమంటామంటే లోడ్ స్టోన్స్ అంటామండి. సో గతంలో పూర్వంలో పూర్వకాలంలో నీళ్ళల్లో మునిగి శత్రునౌకల యొక్క శీలను ఊడవీగడం కోసం ఈ లోడ్ స్టోన్స్ ఉపయోగించేవారు, గమనించండి. అది కూడా పాయింటే. శత్రునౌకల నుండి శీలను తొలగించడానికి ఉపయోగించేటువంటి అయస్కాంతం లోడ్ స్టోన్స్ గుర్తుపెట్టుకోండి. సహజ అయస్కాంతం గుణం కలిగినటువంటి రాళ్ళు ఏవైతున్నాయో వాటిని సహజంగా లోడ్ స్టోన్స్గా చెప్తుంటాం. అండ్ అయస్కాంతంలో రకాలు చూసినట్టయితే దండ అయస్కాంతం ఉంటుంది, దీని దండాకారంలో ఉంటుంది. దండం అంటే ఇలా పొడవుగా, ఓకేనా. వలయాకారం అంటే సో సింపుల్గా ఇలా ఇలా ఉంటుందండి. వలయాకారం అంటే మధ్యలో రంధ్రం ఉంటుందండి, వడలాగా ఉంటుంది. గుర్రపు నాడ యూ షేప్లో ఉంటుంది. బిల్ల ఆకారంలో అంటే కంప్లీట్ ఇంకా మధ్యలో రంధ్రం ఉండదు, బిల్ల అంటే కంప్లీట్గా గుండ్రంగా ఉంటుంది అనమాట, ఓకేనా. సో ఇలా నాలుగు రకాల అయస్కాంతాలు ఉంటుంటాయి. అండ్ శక్తివంతమైన శక్తివంతమైన అయస్కాంతాలను తయారు చేయడానికి వీటి మిశ్రమాలను ఉపయోగిస్తున్నా, గమనించండి. ఇక్కడ శక్తివంతమైనటువంటి అయస్కాంతాలను తయారు చేయడానికి ఉపయోగించేటువంటి పదార్థాలు ఏంటి అంటే అల్యూమినియం, కోబాల్ట్, నికెల్, రాగి, ఇనుము. ఇనుముని ఇలా రాశాను నేను. జనరల్గా ఇనుము అంటే ఇలా రాయాలి, కానీ నేను ఇనుము అని రాశాను. ఎందుకు రాశానంటే చెప్తాను ఇక్కడ. శక్తివంతమైన శక్తివంతమైన అయస్కాంతాలు తయారు చేయడానికి ఉపయోగించేటువంటి పదార్థాల కోసం మీకు ఇక్కడ ఒక చిన్న కోడ్ చెప్పానండి. అనుకోని రాయి, నువ్వు కిందికి రాశాను నేను, ఎందుకంటే నువ్వుతోటి పని లేదు కాబట్టి. అనుకోని రాయి, అనుకోని రాయి, ఆ అంటే అల్యూమినియం, కో అంటే కోబాల్ట్, నీ అంటే నికెల్, రా అంటే రాగి, ఈ అంటే ఇనుము. సో ఎందుకు రాశాను ఇక్కడ ఇనుము అని మీకు అర్థమై ఉంటుంది. అనుకోని రాయితోటి శక్తివంతమైన అయస్కాంతాలను తయారు చేస్తూ ఉంటారు వీటి యొక్క మిశ్రమాలతోటి. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే సాధారణ అయస్కాంతాలు కూడా ఉంటాయి. అయస్కాంతాలు శక్తివంతమైన అంటే సాధారణమైన సాధారణమైన అయస్కాంతాలు చూసినట్టయితే ఇనుము లేదా ఉక్కుతో తయారు చేస్తుంటారు. ఇంపార్టెంట్, శక్తివంతమైనటువంటి అయస్కాంతాలు వీటి మిశ్రమంతో తయారు చేస్తారన్నప్పుడు అక్కడ అనుకోని రాయి గుర్తుపెట్టుకోండి, ఓకేనా. లేదు సాధారణమైనటువంటి అయస్కాంతాలు వీటితో సాధారణమైన శక్తివంతమైనవి, అక్కడ అది గమనించండి, అక్కడ అది కీవర్డ్ అవుతుంది మనకి. శక్తివంతమైన అయస్కాంతం అంటేనేమో అనుకోని రాయి గుర్తొస్తుంది, ఓకేనా. సాధారణమైనటువంటి అయస్కాంతాలు దేంతో తయారు చేస్తారంటే ఇనుము లేదా ఉక్కుతో తయారు చేస్తుంటారు, రైట్. అయస్కాంత పదార్థాలు అయస్కాంతం చేత ఆకర్షించబడేటువంటి పదార్థాలు అయస్కాంత పదార్థాలు అంటాం. అయస్కాంతం చేత ఆకర్షించబడని పదార్థాన్ని అనయస్కాంత పదార్థాలుగా చెప్తుంటాం. అనయస్కాంతం, అన అనయస్కాంతాలు, ఇది అయస్కాంతం. సో అయస్కాంతం ఇట్లా పెడితే వచ్చి అతుక్కుందనుకోండి అయస్కాంత పదార్థాలు. అయస్కాంతం ఇట్లా పెట్టినా అతుక్కోలేదనుకోండి అనయస్కాంతం. లైక్ ఇప్పుడు ప్లాస్టిక్ కావచ్చు, క్లాత్ కావచ్చు, రాయి కావచ్చు, ఇవన్నీ కూడా అనయస్కాంత అనయస్కాంత పదార్థాలు, ఆకర్షించబడనివి అయస్కాంతం చేత. అండ్ స్వేచ్ఛగా వేలాడుతున్న దండ అయస్కాంతం వచ్చే నిశ్చిత స్థితిలో ఉత్తర దక్షిణ దిక్కుల్ని సూచిస్తూ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో ఏదైనా ఒక దండయస్కాంతం, దండయస్కాంతం ఇలా బార్ లాగా పొడుగ్గా ఉంటుంది. సో దీనికి ఒక దారాన్ని కట్టి ఏలాడదీసినప్పుడు ఏంటంటే మొత్తం తిరిగి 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 ఆగిపోతుంది. ఆగినప్పుడు ఏంటంటే ఉత్తర దక్షిణ ధ్రువాల్ని సూచిస్తూ ఉంటుంది. ఉత్తర ధ్రువానికి ఎప్పుడు కూడా రంగు వేయబడుతుంది, గుర్తుపెట్టుకోండి. రంగు ఉండేటువంటి ఏదైనా ఒక అయస్కాంతం తీసుకున్నప్పుడు అయస్కాంతంలో ఈ పక్కన రెడ్ కలర్ వేసాను అనుకోండి, దాని అర్థం ఏంటంటే ఇది నార్త్ పోల్ అని. అయస్కాంతానికి రెండు ధ్రువాలు ఉంటాయి, ఒకటి ఉత్తర ధ్రువం, రెండోది దక్షిణ ధ్రువం. ఎక్కడైతే రంగు వేయబడుతుందో ఆ ధ్రువం వచ్చేసి ఉత్తర ధ్రువం, గుర్తుపెట్టుకోండి.
రైట్, ఇలా దండయస్కాంతాన్ని వేలాడదీసి గాల్లో ఇలా స్వేచ్ఛగా వదిలిపెట్టినప్పుడు గిర్రా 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 తిరిగేసి ఆగిపోతుంది. ఆగిపోయినప్పుడు అది ఉత్తర దక్షిణ ధ్రువాన్ని సూచిస్తూ ఉంటుంది. ఉత్తర ధ్రువాన్ని సూచించేటువంటిది ఏదైతే అయస్కాంతం యొక్క కొన ఉంటుందో సాధారణంగా దీనికి రంగు వేయబడుతుంది, గుర్తుపెట్టుకోండి. రైట్, నెక్స్ట్ వచ్చేసి ఇలా తిరిగి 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 ఉత్తర దక్షిణ ధ్రువాల్ని సూచించేటువంటి ఈ ధర్మం ఏదైతే ఉందో, అయస్కాంతానికి ఉండేటువంటి ధర్మం ఏదైతే ఉందో దీన్ని అయస్కాంత దిశా ధర్మం అంటాం. రైట్, దీన్ని బేస్ చేసుకుని క్వశ్చన్ అడిగే ఛాన్స్ ఉంటుంది. అయస్కాంత దిశాధర్మం అంటే ఒక అయస్కాంతాన్ని స్వేచ్ఛగా వేలాడదీసినప్పుడు అది ఉత్తర దక్షిణ దిక్కులను సూచిస్తూ ఆగిపోతుంది. దీనినే అయస్కాంత దిశాధర్మంగా చెప్తూ ఉంటాం, గుర్తుపెట్టుకోండి. దీని ఆధారంగానే దిక్సూచి తయారు చేస్తారు. దిక్సూచి అయస్కాంతం యొక్క ఈ ధర్మం పైన ఆధారపడి తయారు చేయబడింది, ఆధారపడి తయారు చేయబడింది. అయస్కాంత దిశాధర్మం పైన ఆధారపడి దిక్సూచిని తయారు చేశారు. సో సాధారణంగా దిక్సూచి అంటే కంపాస్ అండి. సో కంపాస్ మనకు తెలిసిన రౌండ్గా ఉంటుంది, దాంట్లో ఒక చిన్న నీడిలాగా ఉంటుంది. సో నార్త్ సౌత్ని ఎప్పుడు కూడా అది డైరెక్ట్ చేసేస్తూ ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే మరి దిక్సూచి ఎవరు వాడతారని చూసినట్టయితే ఓడలలో, విమానాల్లో, పర్వతారోహకులు, అదేవిధంగా మిలిటరీ వాళ్ళండి. సాధారణంగా వీళ్ళందరూ కూడా ఉండేటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఉండేటువంటి ప్రదేశంలో అసలు దిక్కులు కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఉంటారు. కాబట్టి వాళ్ళు కంపాస్ లేదంటే దిక్సూచి, దిక్సూచిని ఇంగ్లీష్లో కంపాస్ అంటామండి, కంపాస్ అంటాం, కంపాస్, ఓకేనా. సో దీన్ని దిక్సూచి ఎవరెవరు వాడతారో తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూసినట్లయితే అయస్కాంతంలో సజాతి ధ్రువాలు ఏవైతే ఉంటే వికర్షించుకుంటాయి. సజాతి అంటే ఒకే రకమైనటువంటి ధ్రువాలు, ఉత్తర ధ్రువం ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం దక్షిణ ధ్రువం. అవేమంటామంటే సజాతి ధ్రువాలు అంటాం. సాధారణంగా సజాతి ధ్రువాలు అయితే తీసుకొచ్చినప్పుడు ఆకర్షించుకో వికర్షించుకుంటాయి, ఒకదాన్ని ఒకటి నెట్టేసుకుంటూ ఉంటాయన్నమాట. అండ్ విజాతి ధ్రువాలు వచ్చేసి ఏంటంటే ఆకర్షించుకుంటాయి. అది ఉత్తరం అదేవిధంగా దక్షిణ ధ్రువాలు చూసినట్టయితే ఆకర్షణ. భూమి అనేది ఒక సహజ అయస్కాంతంగా చెప్తుంటాం. అండ్ ఒక పదార్థాన్ని అయస్కాంతం ఒక పదార్థాన్ని అయస్కాంతం రెండు ధ్రువాలు ఆకర్షించినట్టయితే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అయస్కాంతం ఉందండి, ఈ అయస్కాంతం ఉంది, ఇది వచ్చేసి నార్త్, ఇది వచ్చేసి సౌత్ అనుకుందాం. నేను ఒక పదార్థాన్ని తీసుకొని వచ్చాను. ఒక పదార్థాన్ని తీసుకొచ్చినప్పుడు ఈ పదార్థాన్ని ఈ ధ్రువము మరియు ఈ ధ్రువం రెండు ధ్రువాలు ఆకర్షించినట్లయితే అదేమవుతుందంటే అయస్కాంత పదార్థం అవుతూ ఉంటుంది. ఇది అయస్కాంత పదార్థం. ఇది ఇది ఈ అయస్కాంతం నా దగ్గర ఉంది, ఇది అయస్కాంతమా కాదా నాకు తెలియదు. సో అయస్కాంత పదార్థమో తెలియదు, అనయస్కాంత పదార్థమో తెలియదు. అసలు ఏం ఆకర్షించుకోలేదనుకోండి, ఇది ఏం ఆకర్షించుకోలేదనుకోండి అనయస్కాంత పదార్థం అవుతుంది. లేదు ఇట్లా పట్టుకొచ్చినప్పుడు ఇది ఆకర్షించింది, ఇక్కడ తీసుకొచ్చినప్పుడు వికర్షించింది, అప్పుడు ఏమవుతుందంటే ఇది అయస్కాంతం అవుతుంది. లేదు ఇది ఇనుప ముక్క అనుకోండి, ఇక్కడ తీసుకొచ్చినప్పుడు ఆకర్షించుకుంటుంది, ఇక్కడ తీసుకొచ్చినప్పుడు ఆకర్షణ. అంటే అయస్కాంతం దగ్గరకు ఒక పదార్థాన్ని తీసుకొచ్చినప్పుడు రెండు ధ్రువాలు ఆకర్షిస్తే అది అయస్కాంత పదార్థం. రెండు ధ్రువాలు ఆకర్షిస్తే, ఒక ధ్రువం ఆకర్షించి రెండవ ధ్రువం వికర్షిస్తే, ఈ ధ్రువం ఆకర్షించిందండి, ఈ ధ్రువం ఆకర్షించింది. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సౌత్, ఇది నార్త్, నాకు తెలియదు ఇది అయస్కాంతమో తెలియదు అనుకుందాం. సో సౌత్ని పట్టుకొచ్చి ఇక్కడ పెట్టి ఆకర్షిస్తుంది, అదే సౌత్ని తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఏమవుతుంది, వికర్షిస్తుండు. సో కాబట్టి అప్పుడు ఈ పదార్థం ఏమవుతుంది, అయస్కాంతం అవుతుంది. పాయింట్ గుర్తుపెట్టుకోండి.
రైట్, ఏదైనా ఒక అయస్కాంత పదార్థం అయస్కాంతానికి దగ్గరగా లేదా అంటుకుని ఉన్నా అది అయస్కాంత లక్షణాన్ని చూపుతుంటుంది. దీన్ని ఏమంటామంటే అయస్కాంత ప్రేరణ అంటాం. ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకున్న అయస్కాంత ప్రేరణ అంటే ఏదైనా ఒక పదార్థము అయస్కాంతానికి దగ్గరగా వచ్చినప్పుడు అది కూడా అయస్కాంతంలాగా ఇంకో దాన్ని ఆకర్షిస్తుంటుంది. ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక దండ అయస్కాంతం తీసుకున్నాను, దీనికి ఒక సేఫ్టీ పిన్ని వేలాడదీశాను అనుకుందాం. సేఫ్టీ పిన్ని వేలాడదీసినప్పుడు దీనికి ఏమవుతుంది, ఇంకొక గుండు సూది పెడితే దానికి కూడా అతుకుతుంది. అంటే ఇక్కడ ఈ యొక్క ఏదైతే గుండు పిన్ అంటే లైక్ ఇది సేఫ్టీ పిన్ ఉందో ఇది అయస్కాంతానికి అంటించాను, లేకుంటే అయస్కాంతం దగ్గరలో ఉంది, ఇది కూడా ఒక అయస్కాంతంలాగా ప్రవర్తిస్తూ ఉంటుంది, ఎందుకంటే ఇది ఇంకో దాన్ని ఆకర్షిస్తూ ఉంటుంది. సో దీన్ని ఏమంటామంటే అయస్కాంత ప్రేరణ అంటాం. ఈ అయస్కాంతం వల్ల ప్రేరణ చెంది ఇక్కడ సేఫ్టీ పిన్ అయస్కాంతంలాగా ప్రవర్తిస్తుంది. ఈ గుణాన్ని ఏమంటామంటే అయస్కాంత ప్రేరణ అంటాం. ఇక్కడ అయస్కాంత ప్రేరణ వచ్చింది, ముందు ఇంకోటి అయస్కాంత దిశాధర్మం కూడా వచ్చింది, గమనించాలి. రైట్, నెక్స్ట్ వచ్చేసి వర్షం ఎక్కడ నుండి పడుతూ ఉంటుంది. అండ్ ఇక్కడ చూసినట్టయితే వాన చినుకు యొక్క వేగం చూడండి, ఏడు నుండి పద్దెనిమిది మైల్స్ పర్ అవర్. సో ఏడు నుండి పద్దెనిమిది మైల్స్ అండి, seven to eighteen miles per hour. And అదేవిధంగా వాన చినుకు యొక్క వ్యాసార్థం చూసినట్టయితే zero point zero two to zero point three one inches, zero point zero two to zero point three one inches అండి వాన చినుకు వేగం, అదేవిధంగా వాన చినుకు యొక్క వ్యాసార్థం. అండ్ మనకు తెలిసింది నీరు మూడు రూపాల్లో ఉంటుంది, ఘన, ద్రవ, అదేవిధంగా వాయు. వాయు రూపంలో వచ్చేసి నీటి ఆవిరి, ద్రవ రూపంలో వచ్చేసి నీరు, ఘన రూపంలో వచ్చేసి మంచు రూపంలో ఉంటుంది. రైట్, ఇక్కడ మంచుని అంటే ఘన రూపంలో ఉందని వేడి చేసినట్లయితే నీరుగా మారుతుందండి. ఓకేనా? సో నీరుని వేడి చేస్తే నీటి ఆవిరిగా మారుతుంది. నీటి ఆవిరిని చల్లారిస్తే చల్లారిస్తే ఎలా మారుతుంది? నీరుగా మారుతుంది. అండ్ నీరుని ఇంకా చల్లారిస్తే ఏమవుతుంది? మంచుగా మారుతుంది. సో ఇలా మనకు నీరు అనేది మూడు రూపాల్లో ఒక రూపం నుండి ఒక రూపంకి అక్కడ ఉండేటువంటి ఉష్ణోగ్రత పరిస్థితులను బట్టి మారుతూ ఉంటుంది. అండ్ మేఘాలు ఏర్పడడానికి బట్టలు ఆరడానికి కారణం గుర్తుపెట్టుకోండి, మేఘాలు ఏర్పడడానికి అదేవిధంగా బట్టలు ఆరడానికి ఇది మనకు తెలిసిందే. కానీ బట్టలు ఆరడానికి కారణం కూడా బాష్పీభవనమే. బాష్పీభవనాన్ని ఏమంటామంటే ఇగురుట అంటాం. అంటే ఏదైనా ఒక పదార్థంలో ఉండేటువంటి నీరు అనేది నీటి ఆవిరి రూపంలో బయటికి పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. దీన్ని ఏమంటామంటే బాష్పీభవనం లేదా ఇగురుట అంటాం, ఇగురుట అంటాం. సో ఇక్కడ బట్టలు ఆరడానికి అదేవిధంగా మేఘాలు ఏర్పడడానికి కారణం ఏంటి? ఇగర్చడం, ఇగురుట లేదంటే బాష్పీభవనం గుర్తుపెట్టుకోండి. ఇది ఉష్ణం వల్ల జరుగుతూ ఉంటుంది. భూమిపై సూర్యరశ్మి వీచే గాలి వలన బాష్పీభవనం జరుగుతూ ఉంటుంది. కేవలం సూర్యరశ్మి కాదండి, సూర్యరశ్మితో పాటుగా వీచే గాలి వలన కూడా బాష్పీభవనం జరుగుతుంది. కేవలం బట్టలు ఎండకేస్తే మాత్రమే ఎండవు, నీడకు ఆరేసినా కూడా అవి ఎండుతూ ఉంటాయి. ఎందుకు ఎండుతాయంటే గాలి వలన నీరు అనేది బాష్పీభవనం జరుగుతుంటుంది, గాలి వలన కూడా. కన్ఫ్యూజ్ అయితే గుర్తుపెట్టుకోండి. అండ్ నీరు నీటి ఆవిరి చల్లబడినప్పుడు నీటి బిందువులు ఏర్పడడాన్ని ఏమంటామంటే సాంద్రీకరణం అంటామండి. నీటి ఆవిరి చల్లబడి నీటి బిందువులు ఏర్పడడం గమనించండి, నీటి ఆవిరి చల్లబడి నీటి బిందువులు. అండ్ లైక్ ఇప్పుడు ఒక స్టవ్ పైన వేడి నీళ్ళు పెట్టేసి బాగా బాయిల్ చేస్తున్నాం, ఏమవుతుంది? నీటి ఆవిరి పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిపోయినప్పుడు మనం ఇలా చేయి దూరంగా పెట్టాం అంటే దీని టెంపరేచర్ మన టెంపరేచర్ తక్కువగా ఉంటుంది కాబట్టి నీరు దీన్ని తగలగానే ఏంటి, నీటి ఆవిరి కాస్త నీటి బిందువులుగా మారుతుంది. ఇలా నీటి ఆవిరి నీటి బిందువులుగా మారడాన్ని ఏమంటామంటే కండెన్సేషన్ లేదంటే సాంద్రీకరణగా చెప్తూ ఉంటాం. రైట్, నెక్స్ట్ సాంద్రీకరణకి ఎగ్జాంపుల్స్ తప్పకుండా గుర్తుపెట్టుకోవాలండి. మేఘాల నుండి వర్షం కురవడం. సో మేఘాల్లో నీటి ఆవిరి ఉంటుంది, ఇలా పోయినప్పుడు చల్లగాలి తగలగానే ఆ నీటి ఆవిరి కాస్త నీటి బిందువులుగా మారేసి వర్షం పడడం, ఇది సాంద్రీకరణకి ఎగ్జాంపుల్. అదేవిధంగా శీతాకాలంలో నోటి నుండి పొగల మాదిరిగా రావడం. సో మనం మాట్లాడేటప్పుడు చలికాలం నోటి నుండి పొగలు వచ్చినట్టుగా ఉంటుంది. నోటి నుంచి పొగలు యాక్చువల్గా పొగలు కాదు అవి, ఏంటి అంటే నోటిలో ఉండేటువంటి నీటి ఆవిరి. మనం మాట్లాడేటప్పుడు గాలి బయటకు వస్తూ ఉంటుంది, ఆ గాలిలో నీటి ఆవిరి ఉంటుంది. బయట వాతావరణం చల్లగా ఉండేసరికి ఆ యొక్క ఏమైతుంది, నీటి ఆవిరికి ఈ చల్లదనం తగలగానే మొత్తం కూడా నీటి బిందువులుగా మారిపోతుంది. అది కూడా సాంద్రీకరణానికి ఎగ్జాంపులే. అండ్ అదేవిధంగా చల్లని నీరు కలిగినటువంటి ఒక బాటిల్ కానివ్వండి, ఒక గ్లాస్ కానివ్వండి, టేబుల్ మీద పెట్టినప్పుడు దాని చుట్టూ కూడా నీటి బిందువులు లేవడం, దీనికి కూడా కారణం నీటి ఏంటి సాంద్రీకరణే. గమనించాలి, ఇక్కడ సాంద్రీకరణ మూడు ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, మూడు ఎగ్జాంపుల్స్ తప్పకుండా గుర్తుపెట్టుకోండి. చల్లని బాటిల్ లేదంటే ఏదైనా ఒక చల్లని వస్తువు బయట పెట్టినప్పుడు సాధారణంగా మొత్తం కూడా దాని చుట్టూ నీరు ఏర్పడుతుంది, దీనికి కారణం ఏంటి సాంద్రీకరణ. అండ్ అదేవిధంగా నెక్స్ట్ శీతాకాలంలో నోటి నుండి పొగలు రావడానికి, అదేవిధంగా మేఘాల నుండి వర్షం కురవడానికి కారణం సాంద్రీకరణ లేదంటే కండెన్సేషన్. తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి మూడు ఎగ్జాంపుల్స్. అండ్ వర్షాలు కురిసే ముందు మేఘాలు వచ్చేసి భూమి వైపు కదులుతుంటాయి, చల్లని గాలి వస్తుంది, ఫలితంగా ఏంటంటే నీరు పడు అంటే నీటి ఆవిరి నీటి ఆవిరి కాస్త నీటి బిందువులుగా మారుతాయి, మారి వర్షం రూపంలో పడుతూ ఉంటుంది. బాగా చల్లగా ఉంటే వర్షపు నీటి బిందువులు వచ్చేసి ఘనీభవిస్తాయండి, గుర్తుపెట్టుకోండి. సో వర్షపు నీరు ఏంటి ద్రవ రూపంలో ఉంటుంది. ఇంకా చల్లగా ఉందనుకోండి ఏమవుతుంది, ఘనీభవిస్తూ ఉంటుంది, అంటే మంచు రూపంలో కానివ్వండి లేదంటే వడగండ్ల రూపంలో భూమిని చేరుతూ ఉంటాయి, రైట్. బాగా చల్లగా ఉంటే వర్షపు నీటి బిందువులు వచ్చేసి ఘనీభవించేసి మంచు లేదంటే వడగండ్ల రూపంలో భూమిని చేరుతూ ఉంటుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ నైరుతి ఋతుపవన కాలం వచ్చేసి జూన్ నుండి సెప్టెంబర్ అండి. సో సింపుల్గా దీన్ని జ్యూస్ అనేటువంటి కోడ్ గుర్తుపెట్టుకుని, జ్యూస్ అంటే జూలై కాదు, జ్యూస్ అంటే జూలై కాదు, ఓకేనా. జూన్ టు సెప్టెంబర్, ఫస్ట్ జూనే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ జూనే, సెకండ్ జూ కాదు, ఓకేనా. సో లాస్ట్ టెట్లో అడగడం జరిగిందండి, నైరుతి ఋతుపవన కాలం జూన్ టు సెప్టెంబర్, జ్యూస్ అని గుర్తుపెట్టుకోండి, జూన్ టు సెప్టెంబర్. అండ్ అదేవిధంగా ఈశాన్య ఋతుపవనాల కాలం వచ్చేసి నవంబర్ టు డిసెంబర్ అండి, నవంబర్ టు డిసెంబర్. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకో, మన ఇంట్లో సాధారణంగా ఏంటి ఈశాన్య మూల మంచిది అంటారు, ఈశాన్య మూలలో నడిస్తే మంచిది, అలా గుర్తుపెట్టుకోండి. ఈశాన్య మూలలో నడిస్తే మంచిది, నడిస్తే నవంబర్ టు డిసెంబర్, ఈశాన్య మూలలో నడిస్తే నవంబర్ టు డిసెంబర్, అలా గుర్తుపెట్టుకోండి. ఈశాన్య ఋతుపవనాలు నవంబర్ టు డిసెంబర్ ఉంటాయి, సింపుల్, ఓకేనా. అండ్ ఇక్కడ జలచక్రం చూసినట్లయితే సింపుల్ అండి, వెరీ సింపుల్. ఇక్కడ జలచక్రం ఏంటి అంటే వర్షం రూపంలో నీరు వస్తుంది, ఈ నీరు కాస్త బాష్పీభవనం చెందుతుంది, మేఘాలు ఏర్పడతాయి, మేఘాలు కాస్త సాంద్రీకరణ జరిగేసి మళ్ళీ వర్షం రూపంలో భూమిని చేరుతుంటాయి. దీన్ని ఏమంటామంటే జలచక్రం అంటాం. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మేఘాల రూపం, మేఘాల నుండి వర్షం రావడానికి కారణం సాంద్రీకరణ, ఓకేనే. నీటి నుండి మేఘాలు ఏర్పడడానికి కారణం బాష్పీభవనం. జలచక్రంలో ఈ ఈ రెండు అంశాలు జరుగుతుంటాయి, సాంద్రీకరణం, బాష్పీభవనం, ఓకేనా. సో ఇలా క్వశ్చన్ ఎలా ఉండే ఛాన్స్ ఉంది, రైట్.
ఇది వచ్చేసి సింపుల్గా sixth class first second third units అండి. దీంట్లో very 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 key points అండి. ప్రతి ఒక్క పాయింట్ కూడా ఇంపార్టెంట్. క్వశ్చన్ ఈ పాయింట్స్ నుంచి రాకుండా ఎక్కడికి పోదు. ఓకేనా? సో ఈ notes, free notes and free class ఇది మీకు. ఇది ఈ Free Notes ఏదైతే ఉందో మీకు కావాలంటే తప్పకుండా KK Biology యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి, KK Biology యాప్ లింక్ ఉంటుంది. దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత మీకు ప్లే స్టోర్లోకి వెళ్తారు, KK Biology డౌన్లోడ్ చేసుకోండి. దాంట్లో మీకు ఫ్రీ పీడిఎఫ్ సుత్తి లేకుండా సూటిగా అనేటువంటి ఒక కోర్స్ లాగా చిన్న తమ్నేల్ కనపడుతుంది, దానిపై టచ్ చేయండి. దాంట్లో మీకు ఫైల్ కనపడుతుంది, డౌన్లోడ్ చేసుకోండి. అవకాశం ఉంటే ప్రింట్ తీసుకోండి, అంటే అంటే ప్రింట్ తీసుకోవాలనిపిస్తే తీసుకోండి, లేదంటే మీకు ఓపిక ఉంటే తప్పకుండా రాసుకోండి. Okay, I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.